పెద్దపల్లి నియోజకవర్గంలోని ఓదెల మండలం కొలనూరు గ్రామ సర్పంచ్గా అత్యధిక మెజార్టీతో గెలుపొందిన పల్లె కనకయ్యకు ఘనంగా సన్మానించి సత్కరించారు మార్నింగ్ వాకర్స్. శుక్రవారం రోజున ఉదయం 8 గంటలకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో తమ ఆప్తమిత్రుడైన మార్నింగ్ వాకర్ పల్లె కనకన్నకు ఘనంగా సన్మానించి సత్కరించారు మార్నింగ్ వాకర్స్. ఎలాంటి రాజకీయ అనుభవం లేని పల్లె కనకన్న మొట్టమొదటిసారి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో గెలుపొందడం ఆయన మంచితనానికే నిదర్శనమంటూ కితాబిచ్చారు. ఆయన రానున్న రోజుల్లో కొలనూరు గ్రామ ప్రజలకు మరిన్ని సేవలందించి మంచి పేరు తీసుకురావాలంటూ వారు అభినందించారు. పల్లె కనకయ్య మంచితనమే ఆయనకు కొలనూరు గ్రామ ప్రజల ప్రేమాభిమానాలను అందించి అత్యధిక మెజార్టీని ఓట్ల రూపంలో అందించిందని పేర్కొన్నారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా పల్లె కనకన్న కొలనూరు గ్రామ ప్రజలకు సేవలందించి తన మంచితనాన్ని మరింత పెంపొందించుకుంటూ గ్రామానికి సేవ చేయాలంటూ పేర్కొన్నారు మార్నింగ్ వాకర్స్. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మార్నింగ్ వాకర్స్ పాల్గొన్నారు.
మిత్రులారా, శుభోదయం. మన మిత్రుడు కనకన్న, పల్లె కనకన్న కొలనూరు గ్రామ సర్పంచ్గా ఎన్నికైన శుభ సందర్భంగా ఈరోజు మనం అందరం హ్యాపీ హ్యాపీ మూడ్ లో ఆయనకు సన్మానం చేసుకుంటున్నాం. అన్న అకుంఠిత కార్యదీక్ష దక్షుడు, రాజకీయ రంగంలోకి ప్రవేశించిన దరిమిలనే మొదటిసారి 700 మెజార్టీ తోటి దాదాపు మన జిల్లాల్లోనే అత్యధిక మెజార్టీ సాధించి ప్రజల మన్ననలను అందుకున్నాడు అన్న. మరి అన్న మీద నమ్మకం, అన్న క్యాప్షన్ ఏంటంటే ఫస్టే ఆశతో కాదు ఆశయంతో వస్తున్నా అనే నినాదంతో ముందుకెళ్ళిండు. గ్రామంలో ప్రజలందరి మన్ననలను అందుకొని దిగ్విజయాన్ని సాధించిండు. ఆయన ఇలాగే కొనసాగాలని, గ్రామ ప్రజలందరి ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకుంటా వాళ్ళ మన్ననలను పొందాలని, దినదినాభివృద్ధి చెందుతూ రాజకీయ రంగంలో ఇంకా ఉన్నత స్థానాలు అధిరోహించాలని, ఆయన చిన్నప్పటి నుంచి చేసిన శ్రమ ఫలితమే ఇది. ప్రజలతో ఉన్న మంచి సంబంధాలు కొనసాగించడం వల్లనే ఇది సాధ్యమవుతుంది. ఇక్కడ చూసిన 10, 20, 30 ఓట్ల మేయర్తో గెలిచిన సందర్భంలో అన్న ఏకపక్షంగా 700 మెజార్టీ తీసుకురావడం మన మిత్రుడైనందుకు మనకు అందరికీ ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇది ఈ శుభ సందర్భంగా మనం తనను సన్మానించుకోవడం కూడా మన బాధ్యత. ఆయన మనకు సమయం కనకన్న విజయం కాదు ఇది, మన అందరి విజయం ఇది. కనకన్నకు మనం కోరేది ఒకటే, తను ఇలాగే తన మంచితనాన్ని కొనసాగిస్తూ ప్రజలందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ వాళ్ళ సమస్యలను తన సమస్యలుగా భావించి వాళ్ళకు మంచి చేసే విధంగా ప్రయాసపడుతూ, అసలు గ్రామ సర్పంచ్ అంటేనే గ్రామానికి ప్రథమ పౌరుడు, దేశానికి ప్రథమ పౌరుడు రాష్ట్రపతి అనుకుంటాం, రాష్ట్రానికి గవర్నర్ అనుకుంటాం, గ్రామానికి వచ్చేసరికి సర్పంచ్ అనుకుంటాం. అట్లాంటి ఉన్నత స్థానాన్ని అధిరోహించింది మన కనకన్న. ఇది అందరికీ సంతోషకరం. Very Thank you.
నన్ను కొలనూరు గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నుకున్న గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. నా మీద ఉంచిన నమ్మకాన్ని, నేను ప్రజలు నా మీద ఏ విధంగా అయితే నమ్మకం పెట్టుకున్నారో, ఆశయంతో, ఆశతో కాదు ఆశయంతో అని ఆ నమ్మకాన్ని పెట్టుకున్నారో దాన్ని సంపూర్తిగా నెరవేరుస్తానని, దీనికి ఓటు వేసి నన్ను గెలిపించిన ప్రజలందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఇక్కడ ఉన్న వాకర్స్ అందరికీ, మిత్రులు ప్రతి ఒక్క పేరు పేరున ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మీరు ఇచ్చిన ఎంకరేజ్మెంట్ డెఫినెట్గా ఒక నీతివంతమైన పరిపాలన, మీరు ఎవరిని అడిగినా ఆయన నిజంగానే నీతిమంతుడని చెప్పించుకునే విధంగానే ఉంటానని మీ అందరి ముందు నేను వాగ్దానం చేస్తూ, మీరు ఈ అభినందనలు తెలియజేసినందుకు మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.